అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే 6 JVR వారి జాతిరత్నాలు ధరించండి.
Hi, welcome to Manam TV. నేను మీ మనోజ్. ఆంధ్రప్రదేశ్లో ఏకాదశి రోజున విషాదం జరిగింది. శ్రీకాకుళం జిల్లా కాశీబుగ్గలోని వెంకటేశ్వర స్వామి ఆలయంలో తొక్కిసలాట జరిగి దాదాపుగా 10 మందికి పైగా చనిపోయిన ఘటన. సో ఈ ఘటనకు సంబంధించిన వివరాల గురించి మాట్లాడదాం. మనతో పాటు ప్రముఖ పొలిటికల్ అనలిస్ట్ కొత్త రవీంద్రబాబు గారు. నమస్కారం.
నమస్తే.
ఏకాదశి రోజున ఇంత విషాదం జరుగుతుందని అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు సార్. ఈ ఇయర్ మొత్తం కూడా మొత్తం తొక్కిసలాటలు జరుగుతున్నాయి. ఏంటంటే ఈ ఘటన కారణాలు ఏంటంటారు?
ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పలాస దగ్గర ఉన్నటువంటి కాశీబుగ్గ అనే ప్రదేశంలో ఒక వెంకటేశ్వర స్వామి ఆలయంలో కార్తీక మాసం సందర్భంగా, ఏకాదశి సందర్భంగా ఊహించని విధంగా భక్తులు రావటంతో త్రొక్కిసలాటకి కారణమై 10 మందికి పైగా మృతి చెందిన ఘటనకి తీవ్రంగా విచారాన్ని వ్యక్తం చేస్తూ, మృతుల కుటుంబానికి ప్రగాఢ సానుభూతిని తెలియజేస్తూ, మరి ఈ విషయంలో పూర్తి స్థాయిలో మనం విశ్లేషణ చేసి వీక్షకులకు అందించే ప్రయత్నం చేద్దాం. అయితే ఇది ప్రధానంగా ఈ వెంకటేశ్వర స్వామి టెంపుల్ అక్కడ నిర్మించడానికి కారణం ఎవరు అంటే ఒరిస్సాకి చెందినటువంటి ఒక రాజ కుటుంబం, పాండే అనే ఒక రాజకుటుంబం. దీని బ్యాక్గ్రౌండ్ ఒకసారి మనం పరిశీలించినట్టయితే వాళ్ళు ఆ కుటుంబ సభ్యులు గతంలో ఒకసారి తిరుమల తిరుపతి దేవస్థానం దర్శనానికి వెళ్ళినప్పుడు అక్కడ దర్శనంలో జరిగిన ఇబ్బందులు లేదా పూర్తిగా వాళ్ళు ఆశించినట్టుగా దేవుణ్ణి చూడలేకపోయామన్న ఒక బాధతోటి ఇటువంటి దేవాలయాన్ని నేను సొంత డబ్బులతో సొంత స్థలంలో నిర్మించి ఈ ప్రాంత ప్రజలు దేవ దర్శనం చేసుకునే విధంగా ఒక అవకాశం కల్పించాలన్న ఒక సదుద్దేశంతో, ఒక సత్సంకల్పంతో ఆ ఏరియాలో ఆయనకున్నటువంటి 20 ఎకరాల స్థలంలో భారీ ఎత్తున వెంకటేశ్వర స్వామి దేవాలయం తిరుమల తిరుపతిలో ఎలా ఉంటుందో అదే నమూనాలో ఇక్కడ తయారు చేసి భక్తులకి అవకాశం కల్పించారు. ఆ రాజకుటుంబం ఒరిస్సాకి చెందిన వాళ్ళు. అయితే ఈరోజు ఈ కార్తీక మాసం ఈ సందర్భంలో భక్తులు ఊహించని కంటే అధికంగా రావటం, దానికి త్రొక్కిసలాటకు కారణమై ఈ మృతులు సంఘటన అనేది జరిగింది, హృదయ విదారకమైన సంఘటన. సో ప్రస్తుతం ఈ సంఘటన జరిగిన నేపథ్యంలో ఏ ప్రభుత్వం ఉన్నా, అది అంటే అధికారంలో ఏ పార్టీ ఉన్నా కూడా ప్రధానంగా ఫోకస్ చేయవలసిన అంశం ఏంటి? మృతుల కుటుంబాలకి ఏ విధంగా సహాయ సహకారాలు అందించాలా, అది కదా ప్రధానంగా చేయవలసిన అంశం. రెండో ప్రధానమైన అంశం, ఫ్యూచర్లో ఇటువంటి సంఘటనలు జరగకుండా ఉండాలి అంటే ఏ విధమైన చర్యలు తీసుకోవాలా, కట్టుదిట్టమైన చర్యలు తీసుకోవాలని బాధ్యత గల ప్రభుత్వాలు, పార్టీలు ఆలోచన చేయాల్సిన అవసరం ఉంది. మనం పరిశీలించినట్టయితే దురదృష్టవశాత్తు ఈ సంఘటన జరిగిన నేపథ్యంలో యథావిధిగా రొటీన్లో భాగంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి చెందిన శ్రేణులు ఈ సంఘటనకి ఈ ఎన్డీఏ ప్రభుత్వమే కారణం అని బ్లేమ్ గేమ్ మళ్ళీ స్టార్ట్ చేశారు. What is this blame game అండి? ఏ విధంగా ఈ సంఘటనకి ప్రభుత్వం ఎన్డీఏ కూటమి బాధ్యత వహిస్తుంది? ఒకటి, నంబర్ 1, ఈ టెంపుల్ దేవాదాయ శాఖ పరిధిలో లేదు, గవర్నమెంట్కి సంబంధించిన టెంపుల్ కాదు, పూర్తిగా ప్రైవేటు యాజమాన్యంలో నిర్మించబడుతున్నటువంటి టెంపుల్, ప్రైవేట్ వ్యక్తులు, ప్రైవేట్ ప్రాపర్టీ, ప్రైవేట్ టెంపుల్ ఒకటి.
ప్రైవేట్ వ్యక్తులతో
ఈ సందర్భంలో వీళ్ళు ఇటువంటి సందర్భంలో భక్తులు ఎక్కువ వస్తారు అని అంచనా లేకపోవటం, ఒకవేళ వీళ్ళు అంచనా వేసుకొని ప్రభుత్వం నుంచి పోలీస్ డిపార్ట్మెంట్ నుంచి సహాయ సహకారాలు తీసుకొని కంట్రోలింగ్ మెజర్స్ కనుక చేసి ఉండి ఉంటే, ప్రివెంటివ్ మెజర్స్ చేసి ఉండి ఉంటే ఈ సంఘటన జరిగి ఉండేది కాదు. సో ఈ విధంగా ఆలోచించినప్పుడు ప్రభుత్వ సహాయ సహకారాలు నిర్వాహకులు కోరనప్పుడు ప్రభుత్వం అందించే అవకాశం లేదు, వాళ్ళకి తెలియదు కాబట్టి, విషయం ఇన్ఫర్మేషన్ లేదు కాబట్టి. సో ఈ విధంగా చూసినప్పుడు ప్రభుత్వం డైరెక్ట్గా దీన్ని ఏ విధంగా బాధ్యత తీసుకుంటుంది? అయినప్పటికీ హవెవర్ ప్రభుత్వానికి సంబంధించిన ఆ ప్రాంత ఎమ్మెల్యేలు కానీ మంత్రులు కానీ ఆ స్థాయిలో ఉన్న వ్యక్తులు, గవర్నమెంట్లో ఉన్న వాళ్ళంతా హుటాహుటిన ఘటనా స్థలానికి వెళ్ళి సహాయక చర్యల్లో భాగంగా బాధిత కుటుంబాలని పరామర్శిస్తూ ఓదారుస్తూ వాళ్ళకి ఏ విధంగా సహాయం చేయాలన్న విషయం మీద ఫోకస్ పెడుతున్న సందర్భం ఇప్పుడు వెలుగులోకి వచ్చింది. ఈ సందర్భంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు వాళ్ళకి సహాయ సహకారాలు బాధితులకు అందించాల్సింది పోయి విమర్శలు విమర్శలు గుప్పించటం అనేది సరి అయిన పద్ధతి కాదు. అది ఇంకా బాధాకరమైన విషయంగా నేను భావిస్తా ఉన్నా. ఎందుకు ఈ విధంగా చేస్తున్నారని మనం ఒకసారి పరిశీలించినట్టయితే గతంలో తిరుమల తిరుపతి దేవస్థానంలో ఒక క్యూ లైన్లో ఉండి అనవసరంగా కావాలని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ స్లోగన్స్ చేస్తూ నినాదాలు చేస్తూ మరి అక్కడ రచ్చ క్రియేట్ చేసే కార్యక్రమంలో పట్టుబడ్డారు. అది వీళ్ళు కావాలని క్రియేట్ చేస్తున్నారని వెలుగులోకి వచ్చింది. ఇంకొక సంఘటన మనం పరిశీలించినట్టయితే తిరుమల దగ్గర కింద అలిపిరి దగ్గర ఒక త్రొక్కిసలాట ఘటన జరిగితే దాంట్లో కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు రాజకీయ రంగు పులిమి కులాల మధ్య చిచ్చు పెట్టి మంటలు లేపి అందులో చలిగాల్చుకునే కార్యక్రమం గతంలో చేసిన సంఘటన మనకు గుర్తుంది. సో ఇటువంటి సంఘటనలు జరిగినప్పుడు మొన్న కర్నూలు బస్సు సంఘటన కావచ్చు, ఇటువంటి సంఘటనలు ఎక్కడ జరిగినా కూడా ఇలాంటి బేస్లెస్ అలిగేషన్స్ చేయకుండా నిర్మాణాత్మకమైన సూచనలు సలహాలు ప్రభుత్వానికి ఇస్తూ బాధితుల్ని ఏ విధంగా ఆదుకోవాలా అన్న విషయం మీద కాన్సన్ట్రేషన్ చేయాలా ఏ పార్టీ అయినా ఏ ప్రభుత్వాలైనా. ఆ విధంగా చేయకుండా బ్లేమ్ గేమ్ అనేది చేయకూడదు అనేది ప్రధానంగా ప్రజలు అందరూ ఆలోచించవలసిన అవసరం ఉంది. ఈ సంఘటనకి బాధను వ్యక్తం చేస్తూ వాళ్ళకి వెంటనే సహాయ సహకారాలు అందించండి అని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పిలుపునిచ్చి వాళ్ళ కార్యకర్తల్ని వాళ్ళ లీడర్స్ని ఘటనా స్థలానికి పంపించి సహాయ సహకారాల్లో పాల్గొమని చెప్పాల్సిన నైతిక బాధ్యత ఆ పార్టీలకు ఉన్నది కదా, ప్రతిపక్ష హోదా లేని ఒక పార్టీకి. మరి అటువంటప్పుడు విమర్శలు చేయటమే ప్రధాన ధ్యేయం లక్ష్యంగా పెట్టుకొని ఇటువంటి బ్లేమ్ గేమ్ చేయటం అనేది తప్పు అనేది ప్రధానంగా నేను చెప్పదలుచుకున్నా. ఎందుకంటే ఘటనలు జరుగుతుంటాయి, యాక్సిడెంట్స్ జరుగుతుంటాయి, త్రొక్కిసలాటలు జరుగుతుంటాయి సహజంగా. కానీ ప్రభుత్వం ఆధీనంలో లేని ఒక టెంపుల్లో జరిగిన ఘటనకి ప్రభుత్వం ఏ విధంగా responsible, in what way government of Andhra Pradesh is responsible for this tragic incident, ఏ విధంగా అవుతుంది? కాబట్టి వాళ్ళు సహాయ సహకారాలు అందించే పనిలో ఉన్నారు. వాళ్ళకి సహకరించగలిగి ఉంటే వాళ్ళకి సహకారం చేయాలా, బాధితులకి అందించాలా సహాయ సహకారాలు అనేది.
ఆ అంటే బ్రేకింగ్ న్యూస్ వస్తుంది సార్. ఆలయ కమిటీ కూడా ఒక అఫీషియల్ స్టేట్మెంట్ ఇచ్చింది. ఇక్కడున్న ప్రైవేట్ యాజమాన్యం అట్లీస్ట్ ప్రభుత్వానికి ఒక మాట కూడా చెప్పలేదు. అంటే ఏకాదశి పిల్గ్రిమ్స్ ఎవరైతే భక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళంతా వస్తారు అని చెప్పి కనీసం అట్లీస్ట్ ఇన్ఫర్మేషన్ కూడా ఇవ్వలేదు.
అదే నేను ఇంతకు ముందు ప్రస్తావించినట్టుగా ఈ నిర్వహణ చేసినటువంటి కమిటీ వాళ్ళు ముందుగా ఊహించలేదు, ఒకటి మిస్టేక్. రెండోది, వీళ్ళు ముందుగానే ఎక్స్పెక్ట్ చేసి ప్రభుత్వం నుంచి సహాయ సహకారాలు పొంది పోలీసు వాళ్ళ చేత బందోబస్తు కనుక పెట్టించుకొని ఉండి ఉన్నట్టయితే ఇటువంటి సంఘటనలు జరిగే అవకాశం ఉండేది కాదు. ఏదేమైనా దీని నుంచి లెసన్స్ మనం తెలుసుకోవాలా. ఇటువంటి నిర్వాహకులందరూ కూడా ఇటువంటి కార్తీక మాసం లాంటి పుణ్య మంత్లో ఎక్కువ మంది భక్తులు వస్తారు కాబట్టి భక్తులకి అసౌకర్యం కలగకుండా ప్రభుత్వం నుంచి కావాల్సిన సహాయ సహకారాలు ఇన్ఫర్మేషన్ ఇచ్చి పొందటం వల్ల భక్తులకు ఇటువంటి ఇబ్బంది కలగకుండా ఉంటుంది. ఆ విధంగా ఆలోచన చేయాలి ఈ ప్రైవేట్ ఆధ్వర్యంలో ఉన్నటువంటి సంస్థల వాళ్ళు కూడా.
ఫైనల్గా ఈ విషయంలో వైసీపీకి ఏదైతే అసత్య ఆరోపణలు చేస్తుందో దాని గురించి ఏం చెప్తారు?
అసత్య ఆరోపణలు చేయటం అనేది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ డిఎన్ఏలో ఉంది. It is a culture of YSRCP. ఎందుకంటే గతంలో మనం చూసినట్టయితే ప్రతి సందర్భంలో ప్రతి ఇన్సిడెంట్స్ దగ్గర ఫేక్ వీడియోస్ పెట్టి ఫేక్ ప్రచారం చేస్తూ ఫేక్ మనుషులు ఈ విధంగా ప్రజల్లో శాంతి భద్రతల సమస్యను సృష్టించటం, కులాల మధ్య చిచ్చు పెట్టడం లాంటి ఆ ఆలోచనతో ఇటువంటి చేస్తా ఉన్నారు. వాటిని మానుకోవాలని చెప్పి నా స్పష్టంగా ఆ పార్టీ శ్రేణులకి నా విన్నపం.
Yeah, thank you sir.
Thank you.
So ఇది రవీంద్ర బాబు గారి అనాలిసిస్. మీరేమనుకుంటారు మస్తుగా కామెంట్ చేయండి. చూస్తూనే ఉండండి మనం టీవీ.